Hello friends, welcome back to my channel Sony's world. ఈరోజైతే telangana special sarvapindi అయితే చేస్తున్నాము. మీలో ఎంతమందికి ఇలా sarvapindi అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. నార్మల్గా అయితే అందరూ సర్వకి ఒత్తుతారు. ఇలా sarvapindi నేనైతే దోశల పెంకపై చేస్తున్నాను. అది ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే ఇలా వరిపిండి అయితే తీసుకున్నాను, బియ్యం పిండి. ఇందులోకి ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, టేస్ట్ కోసం కొంచెం ఉల్లి పొరక కూడా తీసుకున్నాను. ఈ విధంగా అన్నీ అయితే ఇలా వాటర్లో వేసి కడిగేసుకొని ఇప్పుడు ఇందులో ఇవన్నీ అయితే పిండిలో వేసేసుకుందాము. ఈ విధంగా ఉల్లిపాయలు అనేది సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవాలి. ఇలా కారము సరిపడినంత కారము, ఉప్పు, కొంచెం పసుపు, పల్లీలు, కొంచెం నువ్వులు అనేవి ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి sarvapindi అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. ఇప్పుడైతే ముందుగా వాటర్ పోయకుండా ఇవంతా పిండి మొత్తం కలిసే విధంగా ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకుంటే పిండి అనేది మొత్తంగా ఉల్లిపాయలు అనేవి అంతా కలిసిపోతాయి. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ కలిపేసుకుందాము. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ముద్ద అనేది ఈ విధంగా వచ్చే వరకు పిండి అనేది ఈ విధంగా చూసుకోవాలి. చూడండి, మరీ లూజ్గా కాకుండా పర్ఫెక్ట్గా అయితే ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు మనము ఒక 2 మినిట్స్ అనేది పక్కకు పెట్టుకొని మళ్ళీ ఈ విధంగా 2 నిమిషాలు అనేవి ఇలా చేసామనుకోండి పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం ఇది దోశల పెంకపై ఒత్తుకోవడం, దోశలు అనేవి రావడం లేదు, అందుకోసమని ఈ విధంగా ఉపయోగిస్తున్నాను. ఇలా నూనె అయితే అప్లై చేసుకొని ఇప్పుడు కొంచెంగా పిండి అయితే తీసుకొని డైరెక్ట్గా దీనిపైన ఒత్తేయడమే. ఇలా ఒత్తడం ద్వారా మనకు sarvapindi అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, తొందరగా కాలుతుంది కూడా. ఈ విధంగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మధ్యలో ఇలా రంధ్రాలు అయితే పెట్టేసుకోవడమే. ఇలా పెట్టుకోవడం ద్వారా sarvapindi అనేది మంచిగా కాలుతుంది. ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టేయడమే. ఇలా పెట్టేసుకొని మూత పెట్టామనుకోండి తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యి ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకా కొంచెం ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ దాన్ని అయితే రివర్స్లో వేసేసుకుందాము. మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టామనుకోండి ఇంకో సైడ్ కూడా ఉడికిపోతుంది. మూత పెట్టుకోవడం ద్వారా గ్యాస్ సేవ్ అవుతుంది, తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా ఉడికిపోయింది మొత్తము రెండు వైపులా కూడా.
ఇప్పుడు మనకు sarvapindi అయితే రెడీ అయిపోయినట్లే. ఇలాగే మిగతావి కూడా అన్నీ కాల్చుకోవడమే. చూడండి, ఇలాగా అన్నీ చేసేసాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe and share, comment చేయడం మర్చిపోకండి.